గా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో జీప్ జాతా కార్యక్రమాన్ని కర్నూలు మండలంలో ఉన్నటువంటి దేవమాడ గ్రామం నుండి ప్రారంభించి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా తిరుగుతా ఉన్నాం. ఈ జాబ్ జీప్ జాతా యొక్క ప్రధాన ఉద్దేశం సిపిఎం పార్టీగా మేము కోరుతున్నది, ఈ ప్రాంతం డెవలప్ కావాలంటే, కరువు నుండి బయటపడాలంటే నిధులు, నీళ్లు అనేటువంటి చాలా చాలా అవసరం. నిధులు కేటాయించడంలో పాలకులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఉన్న నీళ్లను ఉపయోగించి రైతులకు బాగు చేయడంలో కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. మేము కోరుతా ఉన్నాం, ఈ ప్రాంతంలో కర్నూలులో ఈ పంచలింగాల దగ్గర రైల్వే వ్యాగన్ కోచ్ను నిర్మించాలని చెప్పేసి మేము ఎప్పుడో డిమాండ్ చేసాం. కానీ ఇప్పటిదాకా ప్రభుత్వం స్పందించిన తర్వాత వర్క్షాప్ను ఆ రకంగా ప్రారంభించింది. అయితే వర్క్షాప్ ఇప్పటిదాకా పూర్తి కాలేదు. వర్క్షాప్ ఇంకెప్పుడు పూర్తి అవుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఆ వర్క్షాప్ను పూర్తి చేసి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నీళ్లను ఆపి రైతుల యొక్క సంక్షేమం కోరే ప్రభుత్వమే కనుక అయితే ఆ రకంగా రైతులకు సఫిషియెంట్ గా నీళ్లు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సాగునీళ్ళ మాట తర్వాత కథ. ఈ ప్రాంతంలో ఉండే ప్రజానీకానికి తాగునీరు కూడా లేనటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ రోజు పోలియో వచ్చేటువంటి పరిస్థితి, ఎందుకంటే ఎక్కువ మంది సత్తువాయి ఇట్లాంటి వల్ల వస్తున్నాయి. ఎందుకు? ప్యూరిఫైడ్ వాటర్ అనేటువంటి సరిగా లేవు కాబట్టి ప్రభుత్వమే ఆ రకంగా బాధ్యతగా తీసుకుని ఈ గ్రామాల ప్రజలకు ఆ రకంగా ప్యూరిఫైడ్ వాటర్ అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్లు సంబంధించి మౌలిక సదుపాయాల కల్పన బాధ్యత లేని ప్రభుత్వంగా ఈ రోజు కనిపిస్తా ఉంది. ఆ రోజేమో అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఎక్కడ చూసినా రోడ్లు వేస్తామని చెప్పేసి చెప్పారు. ఈ రోజు ఏ గ్రామాలకు వెళ్ళినా కూడా గ్రామాల మధ్యన రోడ్లు ప్యాచీలు పడిపోయి అసలు చాలా గుంతలమయంగా తీవ్రమైన ఇబ్బంది ప్రజలు పడతా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా గుంతలు పడినటువంటి రోడ్లను సంపూర్ణంగా పూర్తి చేయాలి. వాగులు వాగులు వచ్చే దగ్గర మొత్తం రోడ్లు తెగిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ రకంగా బ్రిడ్జి నిర్మాణాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇండ్ల సౌకర్యం చాలా మందికి ఎప్పుడో గఫూర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చినటువంటి ఇల్లు తప్ప మరి ఇండ్లు లేనటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇంటి సౌకర్యం కల్పించాలి, రోడ్డు సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా వీధుల్లో కూడా అన్ని చోట్ల కూడా విద్యుత్ సౌకర్యం ఉండేటువంటి పరిస్థితి లేదు, మురుగు కాలువల సౌకర్యం ఉండేటువంటి పరిస్థితి లేదు, దోమలు దొప్పలతో ఆ రకంగా అనారోగ్యాల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే సాగునీళ్ల కోసం, తాగునీళ్ల కోసం, నిధుల కోసం, యువత ఉపాధి కోసం, మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రధానమైన ధ్యేయంగా సిపిఎం పార్టీగా ప్రజలు చైతన్యం చేస్తూ పెద్ద ఎత్తున ఈ రకంగా జీప్ జాతర ద్వారా ప్రచారం చేస్తూ ఇరవై ఐదో తారీఖున ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నాకు ప్రజలంతా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. నా పేరు ఎండి ఆనంద్ బాబు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుని.